గత ప్రభుత్వంలో పేరుకుపోయిన చిక్కుముడులను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ఉద్యోగాలిస్తున్నామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సివిల్స్లో ప్రతిభ కనపరిచిన అభ్యర్థులకు ఆర్థిక సాయం అందించిన రేవంత్ రెడ్డి ఇదే స్ఫూర్తితో రాణించి రాష్ట్ర ఖ్యాతిని జాతీయ స్థాయిలో నిలబెట్టాలని ఆకాంక్షించారు.
బీఆర్ఎస్ హయాంలో న్యాయస్థానాల్లో నలిగిపోతున్న కేసులను, సమస్యలను కొలిక్కి తెస్తూ తొలి ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలిచ్చిన ఘనత కాంగ్రెస్ సర్కార్దేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో పోటీ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారోననే గందరగోళం ఉండేదని విమర్శించారు. హైదరాబాద్ ప్రజాభవన్లో రాజీవ్ సివిల్స్ అభయహస్తం కింద యూపీఎస్సీ సివిల్స్ మెయిన్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ప్రజాప్రభుత్వంలో సర్కారీ కొలువులు జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీ చేస్తామని భరోసా ఇచ్చారు.
రాజకీయ నాయకులకు ఓడిపోతే ఆరు నెలలు ఖాళీగా ఉండడానికే కష్టపడుతున్నా, లేకపోతే బాధపడుతున్నా, ఎంబడెంబడే వాళ్ళ కుటుంబ సభ్యులకు వివిధ పోస్టులు ఇస్తున్న సమయంలో పరీక్షలకు ప్రిపేర్ అవుదామా, ఎప్పటికి పరీక్షలు పెడతారో తెలియని పరిస్థితి. ఇట్లాంటి గందరగోళ పరిస్థితుల్లో ఒక్కొక్క చిక్కుముడిని ఇప్పుకుంటూ ఈరోజు వివిధ హోదాలలో ఉండే ఖాళీలను అన్నిటిని కూడా నియామకాలు చేపట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాము. యువత సహకారం సంపూర్ణంగా ఉండాలి. ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నదే మీకోసం, మీ అవకాశాల కోసం. కానీ మీకు ఒక్కసారి అవకాశం మిస్ అయితే జీవితకాలం మీరు ఆ అవకాశాన్ని కోల్పోయిన పరిస్థితులు ఉంటాయి. అందుకే ప్రభుత్వంలో వస్తున్న ఖాళీలను అన్నిటిని కూడా క్రమపద్ధతి తప్పకుండా క్యాలెండర్ డేట్స్ ప్రకారం నోటిఫికేషన్స్ ఇచ్చి నియామకాలు చేపట్టడానికి అన్ని రకాల సహకారాలు, అన్ని రకాల నిర్ణయాలను తీసుకొని ముందుకు వెళ్తున్నాము.
సివిల్స్ కు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు ప్రోత్సాహకాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని ముఖ్యమంత్రి అన్నారు. రాష్ట్ర ఖ్యాతి పెంచేలా సత్తా చాటాలని యువతకు పిలుపునిచ్చారు. బీహార్ లాంటి వెనకబడిన రాష్ట్రంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల ఎక్కువ మంది సివిల్స్ కు ఎంపికవుతున్నారని గుర్తు చేశారు. అదే తరహాలో రాష్ట్ర అభ్యర్థులకు అండగా ఉంటామని ఉద్ఘాటించారు.
ఈ సివిల్స్లో ఇంటర్వ్యూలకు సెలెక్ట్ అయిన వాళ్లకు నా అభినందనలే కాదు, మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రోత్సహించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీది, మీకెప్పుడు అండగా నిలబడుతుంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. మీకు అవసరమైన అన్ని రకాల కోచింగ్ సెంటర్లు ఈ లెవెల్లో కానీ ఢిల్లీ లెవెల్లో కానీ ఎలాంటి సహకారం కావాలన్నా మన రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నది. ఈ దేశంలో అత్యధికంగా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లు ఎక్కడ ఏ రాష్ట్రం నుంచి ఎంపిక అవుతున్నారు అంటే అది తెలంగాణ రాష్ట్రం అని గొప్పగా గర్వంగా మనం చెప్పుకునే విధంగా మీరు రాణించాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేద విద్యార్థులు సివిల్స్ చదవాలనేది ప్రభుత్వ ఉద్దేశమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. సింగరేణిని గత పాలకులు వ్యక్తిగత, రాజకీయ అవసరాలకు వాడుకున్నారని విమర్శించారు.
ముఖ్యమంత్రి గారు మంత్రిమండలిలో ఆలోచన చేసి కేవలం మెయిన్స్ వాళ్ళకే కాదు, ఇంటర్వ్యూ పోయే వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి ఆలోచనతోనే మరొక లక్ష రూపాయలు చెక్ను వారికి అందించాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. తెలంగాణ ప్రజలకి ఇక్కడ నుంచి మిమ్మల్ని ప్రోత్సహించి పంపిస్తే, మా ప్రభుత్వం మమ్మల్ని ప్రోత్సహించి యూపీఎస్సీలో సెలెక్ట్ కావటానికి సహకరించింది కాబట్టి నా రాష్ట్రాన్ని, నా ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ ఏ స్థాయిలో ఎక్కడున్నా కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మంచి మనసుతో మీ ప్రయత్నం కూడా మీరు చేస్తారనేటువంటి ఆశ, ఆలోచన మా అందరికీ ఉంది.
ఆర్థిక సాయంగా కాకుండా ప్రోత్సాహకంగా భావించి సివిల్స్ సాధించిన వారంతా తెలంగాణకే రావాలని సీఎం ఆకాంక్షించారు.